ప్రజాపాలనలో భాగంగా Chevella పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పట్టణ మండలానికి చెందిన లబ్ధిదారులకు మంజూరైన నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కాలే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత CM Revanth Reddy అధికారంలోకి రాగానే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి ఎంతగానో ఉందన్నారు. అనంతరం Chevella పట్టణం మరియు మండలానికి చెందిన లబ్ధిదారులకు మంజూరైన పదకొండు లక్షల మూడు వేల ఐదు వందల రూపాయల విలువ గల ఇరవై ఐదు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ చెక్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, congressparty నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి బియ్యం ఉండే ఏ మహిళ కూడా సోదరి మన ఇంటికి తీసుకుపోయేవాళ్ళు కాదు. అది దాని దాని ఒక రోజుల్లో దాంట్లో భాగంగానే ఏదైతే మనం ఈరోజు మాట్లాడుకుంటున్నామో ప్రభుత్వం సంక్షేమ పథకాలు రాష్ట్రంలో నూట పంతొమ్మిది
మండలంలో నాలుగు వందల అరవై ఎనిమిది కొత్త rationcards రావడం జరిగింది. దానికి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ప్రభుత్వం ప్రతి పేదవాడికి అందాలన్న సంకల్పంతో ఇలా గతంలో ఎన్నో రోజుల నుంచి రేషన్ కార్డు లేక ఇబ్బందులు పడ్డటువంటి సందర్భం ఉంది. కొత్త రేషన్ కార్డులే కాకుండా ప్రజాపాలనలో మీ సేవలో పెట్టుకున్న అప్లికేషన్స్ కాకుండా మరి మెంబర్లు కూడా కొంతమంది పిల్లలు లేక, పిల్లలు రేషన్ కార్డు లేక కుటుంబ సభ్యులు తల్లి తల్లి తండ్రి ఉన్నాయి, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల పేర్లు కూడా యాడ్ చేయకపోవడం, కొంతమంది చచ్చిపోయిన ఉన్నాయి డిలీట్ చేయకపోవడం, అట్లా ఉండడం. ఎనిమిది వేల తొమ్మిది వందల.